మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి ఉప్పల్ దగ్గరలో కాచవాని సింగారంలో సేల్కి వచ్చింది. One twelve square yards. ఇది త్రీ సైడ్స్ కార్నర్ బిట్ అండి. మనకి ఈస్ట్, వెస్ట్ అండ్ సౌత్లో త్రీ సైడ్స్ కూడా రోడ్స్ ఉంటాయి. మనకు ఒక సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది అండ్ టూ సైడ్స్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. కమర్షియల్ ఓపెన్ ప్లాట్ ఇది. ఇది డైమెన్షన్ వచ్చేసి forty one into twenty one డైమెన్షన్లో ఉంటుంది. మనకి దీని పక్కనే హెచ్ఎండిఏ వెంచర్ కూడా ఉంటుంది. అండ్ ఉప్పల్ నుండి ప్రతాప్ సింగారం వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి జస్ట్ ఒక ఫిఫ్త్ సిక్స్త్ బిట్ అవుతుందండి ప్లాట్ అంతే. ప్రైస్ కూడా మనకు వెరీ రీజనబుల్ ఉంది. Only thirty eight thousand per square yard మాత్రమే. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.